Omnarayana Adinarayana. Omnarayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నేను ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాదపద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాదపద్మములకు నా నమస్సుమాంజలి. పుష్యమాస శుక్లపక్ష విధియ కలియుగ రెండవ దత్తావతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు అవతరించిన రోజు. ఆ సందర్భముగా వారి స్మరణ. భీమా అమరజ సంగమ తీరములో విజయము చేస్తున్న శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి మహిమ గుడ్డు ముసలిబర్రె పాలు ఇవ్వడముతో వారి మహిమ వెల్లడి అయిన తరువాత వారిని ఆ ప్రాంత మహారాజు వారిని సకల లాంఛనములతో సేవించుకుంటూ ఉండేవారు. ఆ ప్రాంతమునకు సమీపంలో కుమసి అనే గ్రామంలో త్రివిక్రమ భారతి అనే సన్యాసి నరసింహావతారాన్ని మానస పూజ చేస్తూ సేవిస్తూ ఉండేవారు. వారికి రోజు నరసింహావతారం దర్శనం అయ్యేది. శ్రీ స్వామివారిని మనసులో నిలుపుకొని మానస పూజ చేస్తూ సేవించుకుంటూ ఉండేవారు. ఇలా ఉండగా శ్రీ గురుని గురించి విని ఆ త్రివిక్రమ భారతి అనే వారు ఇలా అన్నారు: ఆ యతి డాంబికుడు, సన్యాస ధర్మానికి విరుద్ధముగా వైభవం అనుభవిస్తున్నాడు అని ఆక్షేపిస్తూ ఉండేవారు ఆ యతి. విశ్వవ్యాపి సర్వసాక్షి అయిన శ్రీగురుడు ఆ సన్యాసి చేస్తున్న ఆత్మ నిందను తెలుసుకున్నాడు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. త్రివిక్రమ భారతి శ్రీగురుని నిందిస్తున్నాడని విని రాజు ఒకరోజు స్వామివారితో, స్వామి, అతడు మిమ్మల్ని నిందిస్తూ ఉంటే మీరు ఊరుకుంటారేమిటి? అతని అజ్ఞానాన్ని తొలగించరాదా అని వేడుకున్నాడు. శ్రీగురుడు అంగీకరించి బయలుదేరారు. రాజు వెంటనే స్వామిని పూలమాలలతో అలంకరించి పల్లకీలో కూర్చోబెట్టి రాజలాంఛనాలతో కుమసి గ్రామానికి తీసుకొని వెళ్ళారు. ఆ ఊరేగింపు మహావైభవంగా కుమసి గ్రామం సమీపించే సమయానికి త్రివిక్రమ భారతి పూజ చేసుకుంటున్నాడు. ప్రతిరోజు నరసింహావతారం అతనికి దర్శనమిచ్చేవాడు. త్రివిక్రముడు ఆ మూర్తిని మనసులో నిలుపుకొని మానస పూజ చేసేవాడు. కానీ ఆ రోజు అతడు ఎంత ప్రయత్నించినా ఇష్టదేవతామూర్తి దర్శనమియ్యలేదు. త్రివిక్రముడు ఇలా ప్రార్థించాడు: స్వామి నరసింహ, ఈ రోజు మీరు నన్ను ఎందుకు కరుణించలేదు? ఎంతో కాలంగా చేస్తున్న నా తపస్సంతా ఈ రోజు భంగమైంది. ఇక నేనేమి చేయగలను అని ఆర్తితో తన్ను కరుణించమని శ్రీ నరసింహావతారాన్ని ప్రార్థించాడు. వెంటనే అతని మనసులో సపరివారముగా ఆ గ్రామానికి వస్తున్న శ్రీగురుని దర్శనమై, ఇప్పుడు నేను నదీ తీరంలో ఉన్నాను.
అక్కడికి వచ్చి దర్శించుకో అని దివ్యవాణి వినిపించింది. త్రివిక్రమ భారతి వెంటనే లేచి నది వద్దకు వెళ్ళాడు. కానీ అతనికి ధ్యానంలో కనిపించిన శ్రీగురుడే అక్కడ దర్శనమివ్వడంతో అతడు ఆశ్చర్యపడి శ్రీగురుడికి సాష్టాంగ నమస్కారం చేశాడు. మరుక్షణమే అతనికి సమస్త ప్రాణులు, రాజు, పరివారం కూడా యతులలాగా కనిపించారు. త్రివిక్రమ భారతి నివ్వెరపోయి అంతమంది సన్యాసులలో శ్రీగురుణ్ణి గుర్తించలేక ఇలా ప్రార్థించాడు. స్వామి త్రిమూర్తి స్వరూప, వీరందరిలో మీ రూపమేదో గుర్తించలేకున్నాను. నాపై కృపతో మీ నిజరూపం దర్శింపచేయండి. ఇంతకాలం నేను చేసిన మానస పూజకు సంప్రీతుడైన ఆ నరసింహావతారుడే మీ రూపంలో నేడు ప్రత్యక్ష దర్శనం అనుగ్రహించారు. ఈ రోజు నా తపస్సు ఫలించింది. అందువలన నేను అందువలనే మీ దర్శనం నాకు లభించింది అని అన్నాడు. శ్రీగురుడు సంతోషించి తమ నిజ రూపంతో కనిపించారు. అంతకుముందు కనిపించిన యతీశ్వరుల రూపాలు అదృశ్యమై వాటి స్థానాల్లో స్వామిని అనుసరించి వచ్చిన రాజు పరివారం కనిపించారు. స్వయంగా రాజు చేత వింజామరలతో వీచబడుతున్న శ్రీగురుని దివ్య మంగళ రూపాన్ని త్రివిక్రముడు కనులారా చూశాడు. అప్పుడు శ్రీగురుడు ఇలా అన్నారు, స్వామివారు, త్రివిక్రమ, ఎవరిని డాంబికుడు భ్రష్టుడని నిందించావో ఆ సన్యాసియే మేము. మేము ఇప్పుడే నిన్ను పరీక్షించాము. నా నరసింహ భక్తుడివైన నీవు మమ్మల్ని ఏ కారణముగా విమర్శించావు? డాంబిక లక్షణాలేమిటో తెలుసుకోవాలని వచ్చాను. నీ నృసింహుని అనుగ్రహముతో నా విషయమే నీ సంశయమేమిటో నీ సంశయమేమిటో వివరించు అని అన్నారు స్వామివారు. శ్రీగురుడు తన విషయమంతా వివరించి చెప్పడమే కాకుండా ఆయన ప్రసాదించిన దివ్య దర్శనముతో పరవశించిన త్రివిక్రమ భారతి శ్రీగురునికి నమస్కరించి, సద్గురోత్తమ, మీరు మానవ రూపంలో అవతరించడం వల్ల నేను తెలియక మూడుని వలె ప్రవర్తించాను, నన్ను క్షమించండి. విదురుని వద్దకు ద్రౌపది వద్దకు అనుగ్రహించవచ్చిన శ్రీకృష్ణుని వలె నన్ను అనుగ్రహించడానికి మీరే స్వయముగా వచ్చారు. మీరు సాక్షాత్ త్రిమూర్తి స్వరూపమైన పరమేశ్వరులే. పగటి వెలుగును చూడలేని గొడ్లగోబ వలె అజ్ఞానినైన నేను మీ పరంజ్యోతి స్వరూపాన్ని గుర్తించలేక భ్రమించాను. మీరు నన్ను జ్ఞానమనే నావలో ఎక్కించి మీ కృపయనే అనుకూల వాయువును ప్రసరింపచేసి ఆత్మయనే ఒడ్డుకు చేర్చండి. భారతములో అర్జునుడికి శ్రీకృష్ణుని విశ్వరూపం దర్శనమిచ్చిన కథ విన్నాను. కానీ ఇప్పుడు మీ అనుగ్రహముతో మీ విశ్వరూపం ప్రత్యక్షంగా దర్శించి కృతార్థుణ్ణి అయ్యాను. భేదబుద్ధిని సులభంగా తొలగించగల చింతామణి వలె మీరు నాకు ఈనాడు లభించారు.
తమ్మినేడు ఎల్లా తమ్మినేడు తమ్మినేడు ఎల్లా.
మీరే నా ఉపాస దైవమైన నృసింహ స్వరూపులు. శరణు శరణు అని స్తుతించాడు. శ్రీగురుడు అతన్ని అనుగ్రహించి ఇలా అన్నారు, త్రివిక్రమ, నీ భక్తికి సంతోషించాం. నీవు నృసింహస్వామికి చేసే అనుష్ఠానం మాకే చెందుతుంది. అదే చేస్తూ ఉండు. నీకు పునర్జన్మ లేదు. నీకు నీవు జీవన్ముక్తుడివే పరమాత్మలో ఐక్యం అవగలవు అని ఆశీర్వదించి త్రివిక్రమ భారతిని ఆ గ్రామంలోనే ఉండమని ఆదేశించారు. ఓం నారాయణ ఆది నారాయణ.